మరి ఇప్పుడు ఎవరు జిమ్మదారు? ఇప్పుడు మంజూరు ఇస్తే కట్టడానికి మాట్లాడాలి, అవును, ఎవరితో మాట్లాడాలి?
హరీష్ ఉన్నాడు. హరీష్.
సార్ ఇంక వెనక వర్గం మళ్ళీ కాలేదు.
మరి నాకు కాదురా బాబు, నేను రేపు పెట్టేస్తా డబ్బులు, ఆయనతో దాన్ని ఓడగొట్టాలి, కట్టాలి కదా.
తోట నితిన్, చిర్ర మారుతి,
Thank you.
Edupatla Madhu,
Master bye.
Edupatla Madhu, Gaddam Shekhar.
ఈరోజు మన పొరండ్ల ఎస్సీ కాలనీకి చెందినటువంటి యువమిత్రులు, ఇక్కడ ఈ దళిత పెద్దలు, మా ఆడబిడ్డలు, గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి పొగొల్ల సంధ్యారాణి గారు, ఇక్కడ వార్డు సభ్యులు, విద్యార్థి అఖిల విద్యార్థులు కూడా అందరూ కూడా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినందుకు నేను వారిని హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, అంటే వాస్తవంగా ప్రజాస్వామ్యంలో అది ఏ రాజకీయ పార్టీ కానీ సమాజంలో అత్యంత నిరుపేద వర్గాలు ఎవరైతే ఉంటారో వారికి ముందుగా ఏదైతుందో ప్రభుత్వ ఫలాలు అందాలి. ప్రభుత్వం అమలు చేయి తలపెట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైనా కానీ అత్యంత నిరుపేద వర్గాలకు ముందు అందాలి. సామాజిక ఆగా చప్పట్లేదు చప్పట్లేదు సామాజికంగా ఆర్థికంగా వెనుకబాటుతనానికి ఎవరైతే గురవుతారో వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం మీకు తెలియంది కాదు. వీళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొంతమేరకు సమాజంలో నిరుపేద వర్గాలు, వాళ్ళు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, రైతాంగమే కానీ, మహిళల ఆడబిడ్డల సంక్షేమమే కానీ కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయినప్పటికీ ఉమ్మడి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక అభివృద్ధి సంక్షేమాలు మనం ఆశించిన మేరకు జరగటం లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే మన రాష్ట్రం మనం ఏర్పాటు చేసుకుంటే ఇవాళ మనకు నిధులు, నీళ్లు, నియామకాలు, మరి ఉద్యోగాల్లో ఏదైతుందో మన తెలంగాణ నిరుద్యోగ యువతకు లభించాల్సినటువంటి ఒక ఉద్యోగ అవకాశాలు మనం పొందలేకపోతున్నాం. ఇవాళ ప్రాంతేతరులు ఏదైతుందో మన ఉద్యోగ అవకాశాలు కొల్లగొడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే మన ఉద్యోగాలు మనమే పొందొచ్చు. అభివృద్ధికి సంబంధించిన నిధులు ఏదైతుందో మన అభివృద్ధికి మనమే వెచ్చించుకోవచ్చు. మరి సాగునీటి పరంగా కూడా ఏదైతుందో వృధా పోతున్న నదీ జలాలను మనం ఇంకా పెద్ద ఎత్తున వినియోగించుకోవచ్చు అనే భావనతో ఆనాడు రాజకీయాలకు అతీతంగా ఉద్యమించిన అందరం తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తదుపరి ఏదైతున్నదో అంటే వాస్తవంగా రాష్ట్రం ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించింది వీళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక అప్పటి కాంగ్రెస్ పార్టీ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ. ఇప్పుడు ఎవరే కానీ ఒక కార్యక్రమం అమలు చేస్తే దాంతో నాకు రాజకీయంగా ఏ మేరకు దాంతో ఉపయోగం ఉంటుందని ఆలోచన చేస్తారు. నీ వీళ్ళ మన పొరండ్లకు వచ్చిందే, ఇక్కడ అర్ధాంతరంగా మధ్యలో నిలిచిపోయిన సంఘ భవనం గమనించింది. గమనించి నేను ఏమన్నా, ఈ సంఘ భవనం మధ్యలో నిలిచిపోయింది, ఇది నిర్మాణం చేసుకోవాలి, మనం చేసుకోవడం మనకు ఉపయోగపడుతుంది అని ఒక నేను సూచన చేశాను. ఇది దాదాపు మూడు లక్షల రూపాయలతో అప్పుడెప్పుడో నేను మంజూరు ఇచ్చిన ఐదారు సంవత్సరాల కింద నేనే చేసింది. అప్పుడు నేను వచ్చి దాన్ని శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టాను. సరే, మధ్యలో కొంత మన మధ్య గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ రావడంతో మీరు నా దృష్టికి తీసుకురాలేకపోయినరు. నేను కూడా దాని గురించి ఏదైతుందో ఫాలోఅప్ చేయలేకపోయినా. ఇవాళ చూసిన తర్వాత ఏదైతుందో నేను దానికి కావాల్సిన నిధులు నేను మరిన్ని సమకూరుస్తా, ఐదు లక్షలు పెడతా నేను, ఐదు లక్షలు అదనంగా మనం సమకూర్చి మొదటి మూడు ఐదు ఎనిమిది లక్షలు అవుతాయి, మీకు సత్వరమే దాన్ని పూర్తి చేసి ఉగాది వరకల్లా వినియోగంలోకి వచ్చేటట్టు చేస్తా అని చెప్పారు. ఇవాళ నేను అన్నా నాయన, నేను నామినేషన్ వేసినప్పుడు ఇప్పుడే కానీ చెప్పి అంటున్నా, ముహూర్తం తీసుకుంటా. నేను ఒక హిందూ ఏదైతే నా విశ్వాసంతో ఏదైతుందో బాపాయన దాని దగ్గర పోయి ఏదైతుందో నాకు ఏ గడియ మంచిది, ఏ ముహూర్తం మంచిది చెప్పి తీసుకుంటా. హనుమాన్ల గుడికి పోయి ఏదైతుందో ఆంజనేయ స్వామి మొక్కి ఏదైతుందో ప్రశ్నపత్రం పెట్టి దేవుని దగ్గర నామినేషన్ ఫామ్ దానికి సంతకం పెట్టి తీసుకుపోయి దాఖలు చేస్తాను. నేను అందరికి అట్లే చెప్తాను. తెలుగులో అందరం, తురుగులు అందరం నామ మస్జిద్ పోయి దండం పెడతారు. ఏ మత కూడా ఆ మతాన్ని దండం పెడతాడు. ఇది కొత్తది నాకు అర్థం కాదు అంటున్నాను నేను. అరే మా బతుకు తెరువు సంగతి ఏందిర్రా అని చెప్పండి. ఈ బతుకు తెరువు సంగతి లేదు, ఈ ఎక్కడ నువ్వు ఎట్లా బతికినా మంచిగా నాకు సంబంధం లేదు.
ఇవాళ ఐదు లక్షల సంఘభవనం కాదు నాయన, నువ్వు నల్ల నీళ్ళు అత్తలేమంటున్నావు కదా, రేపు నేను ఈయన పంపిస్తా సర్పంచ్ సంధ్యవ్వ, ఓ తల్లి నిన్నే చెప్తున్నా, రేపు ఏం పంపిస్తా పైప్ లైన్ వేపియాలి.
లేదు సార్, అటు తవ్విండ్రు కానీ గళ్ళు మా భూమి అని వాళ్ళు కూడిపేసి
మరి అలా అర్థమవుతా ఏంటి మరి అరా నువ్వు వాళ్ళని ఒప్పియ్యి నేను ఎప్పిస్తా.
కూడిపేసిండ్రు. తవ్వుడు తవ్విండ్రు, తవ్విచ్చిండ్రు.
కాదురవ్వా, ఎవరు అడ్డం వచ్చిన వాళ్ళు ఒప్పియి పైప్ లైన్ ఎప్పిస్తా.
అందరికి వాటర్ అవసరమే కదా.
ఉన్నమాట చెప్తుంటే ఇండ్ల గురించి చెప్తున్నా కదా, ఇండ్లు లేనోళ్ళు ఎవరు, అసలే లేనోళ్ళు, కిరాయికున్నోళ్ళు, లేక గుడిసెలు ఉన్నోళ్ళు, రేకుల ఇంట్లు ఉన్నోళ్ళు, తండ్రి కొడుకు ఉన్నోళ్ళు, కొడుకు లగ్గమై, తండ్రి కొడుకు అంటే కొడుకు లగ్గం కాలేదు ఇంకా, అది రాడు, కొడుకు లగ్గమై అత్త కొడుకు ఒక్కింట సంసారం చేస్తున్న పేరు రాశి వాళ్ళకు ప్రాధాన్యత ఏదైతే మూడు కాదు ఐదు లక్షలు ఇస్తా. దూరం మూడు ఇస్తానాడు కదా, నేను ఐదు ఇస్తా. లేని వాళ్ళ పేరు నేను మళ్ళీ చూస్తా.
చూద్దాం.
మళ్ళీ మీరు ఇచ్చిన చెప్తా, లేకుంటే ఇవి సర్పంచ్ ఏది రాసి ఇస్తా గది చెప్తా అనుకో, అది కూడా చెప్తున్నాను నేను. మళ్ళీ ఆమె మీద మీరు నువ్వు ఏది చెప్తా గది చెప్తాట జీవన్ రెడ్డి అని చెయ్య, మీ అందరి ముందరే చెప్తున్నాను నేను. మీరు ఇచ్చిన లిస్టు నేను వెరిఫై చేస్తా, అధికారిని పంపిస్తా, అని నిజంగా నిధులు లేదా చూస్తాను. ఎందుకంటే వాళ్ళు ఏం చేసిండో, ఈ టీఆర్ఎస్ ఏనా, ఇది నాకు రేపు ఓటేస్తాడా?
వాళ్ళు చేసిర్రు, వాళ్ళ వాళ్ళ మనసులో తీసుకున్నారు.
నాకు అట్లా లేదు బిడ్డ, నాకు అట్లా లేదు. నీ దయ ఓటు రేపు నాకు, నీ దయ ఉంటే ఇయ్యు, నీ దయ లేకుండా నా అదృష్టం అంతే ఉంది అనుకుంటా. కానీ ప్రభుత్వం మంజూరు ఇచ్చేట సంక్షేమ కార్యక్రమాలు ఏదైతుందో అర్హత ప్రాతిపదికన ఇస్తా. ఎవడికి ఇల్లు లేదో నిరుపేద ఎవరో వానికి ఇత్తపో చెప్పంటున్నా. అందులో దళితులకే ముందు ముందు వరుసలు ఇస్తా, ప్రాధాన్యత ఇస్తా. ఇది కూడా చెప్తున్నాను. దళితుల తర్వాత బలహీన వర్గాలకి ఇస్తా, బలహీన వర్గాల తర్వాత ఓబీసీలకి, మరి ఈ ఉన్నత వర్గాలలో లేని వాళ్ళకి ఇస్తా. ముందు ఎవరికి ఇవ్వాలి? దళితులకి ఇస్తా. మా రెడ్డి సభలో అందరూ కూడా చెప్తున్నాను. నేను ఉపయోగం చెప్పిన దళితులు చెప్పింది, నేను టీవీలో కూడా వచ్చింది. కాబట్టి ఇది పోరాట నాకు ఇవ్వాలి కాదురా నాయన. నేను ఎనభై మూడులో మొదటిసారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు నిలబెట్టి పోరాట అసెంబ్లీలో ఒకసారి కాలువ తెంపి నీళ్లు తెచ్చింది చెరువు కాడికి తెస్తే నా మీద అసెంబ్లీలో గోనె ప్రకాశ్రావు మాట్లాడిండు, జీవన్ రెడ్డి పొరంలో కాలువ తెంపి నీళ్లు పట్టకపోయింది అని చెప్పాను. మీరు పుట్టినో పుట్టినది ఎనభై మూడులో
చిన్న ఉన్నాం సార్, చిన్న ఉన్నాం
ఏంది చెప్తూ మీకు రాజకీయం తెలియదు అప్పటి చెప్తున్నాను నేను.
తెలియదు కానీ సైకిళ్ళు అన్నీ చూస్తూ
నేను మొదటిసారి ఎమ్మెల్యే గెలిచాను, మీ పొరల బాలపిల్ల అటువంటి టూలు చేయబట్టి గెలిచింది. మీ లేకుండా నేను నన్ను ఎవడు అడుగుతున్నాను? పెద్ద పెద్ద దొరల ముందర నేను ఎంతటోని, పెద్ద పెద్ద దొరల ముందర నేను ఎంతటోని అంటున్నాను. దొరల పోటీ నిలబడు మామూలు విషయమానే?
తీరాపటికే.
మీ అటువంటి వాళ్ళు పొలాలందరూ యువకులందరూ చేదెత్తుందో మీ యొక్క ఎట్లయితే అట్లయినా ఈసారి పోటీ ఏ చేయాలని యొక్క దొరల సంగతి చూడాలని చెప్పని ధైర్యం చేసిన. ఇంకో ఈ దాకా పట్టుకొచ్చి నేను నలభై ఏళ్ళు
రోడ్లు లేవు. రోడ్లు ఎక్కడ కంకర కంకర రోడ్డు ఉండే అప్పుడు.
ఒరిజినల్ సైకిల్లే కట్టిర్రు అప్పుడు ఎక్కడికైనా.
ఏదైనా కానీ భవిష్యత్తులో చెప్పంటూ నేను మన పొరండ్ల ఎస్సీ వర్గానికి సంబంధించి కానీ, బలహీన వర్గాలు కానీ, రైతాంగమే కానీ ఎవరు కూడా చెప్పంటున్నాను, ప్రాధాన్యతతో పనిచేస్తాను నేను. ఇవాళ అంబేద్కర్ భవన్ ఏదైతుందో మరి ఇటు బాయ్ మీరు మీరు అది స్టార్ట్ చేసి మొదలు పెట్టండి. ఇండ్లకు సంబంధించి కూడా మంజూరు ఇప్పిస్తా. మీ ఇండ్ల నీ మా త్రాగునీటికి సంబంధించి కూడా వాళ్ళు ఎవరు అడ్డం పడ్డోళ్ళని ఒప్పియండి, ఎంట్రీ పైప్ లైన్ చేస్తాను.